ఓం పరమాత్మనే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్గీత పారాయణానికి స్వాగతం. ఈరోజు మనము 11వ శ్లోకాన్ని 1వ అధ్యాయంలో అర్జున విషాద యోగంలో 1వ అధ్యాయము 11వ శ్లోకాన్ని అర్ధసహితంగా తెలుసుకుందాం. అయనేషు చ సర్వేషు యదా భాగమవస్థిత భీష్మమేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి. అంటే మీరందరూ మీ మీ స్థానాలలో సుస్థిరంగా నిలిచి అన్ని వైపుల నుండి నిశ్చయంగా భీష్ముని రక్షించుచుండండి అని దుర్యోధనుడు సైనికులకు చెప్తూ ఉన్నాడు, అక్కడ ఉన్న సైన్యానికి. అయితే దుర్యోధనుడికి ఎలా ఉంది? గుండెల్లో ఒకవైపు భయము, అనుమానము. అక్కడ ఉన్న వీరులు అందరినీ చూస్తుంటే వీరుల్లాగానే కనిపిస్తున్నారు, కానీ అందరి మీద అనుమానం ఉంది, వీళ్ళు సరిగా చేస్తారో చెయ్యరో అని. మరి అటు చూసేసరికి అందరూ వీరాది వీరులు అర్జునితో సమానంగా ఉన్నారు. వాళ్ళ సైన్యం తక్కువ ఉన్నా కూడా మరి వాళ్ళను ఒక్కొక్కళ్ళని చూస్తుంటే ఎప్పుడు వీళ్ళతో యుద్ధం చేసి వీళ్ళను సంహరిద్దామా అని సిద్ధంగా ఉన్నట్టు, వాళ్ళకే విజయం వరిస్తున్నట్టు ఇలా అనిపించి భయమేస్తుంది. ఇక్కడ వీళ్ళని చూస్తుంటే, తన వాళ్ళని చూస్తూ ఉంటే, కర్ణుడు మహారథులు అందరినీ చూస్తుంటే భయమేసి వెంటనే ద్రోణాచార్యుడి దగ్గరకు వచ్చి ఇవన్నీ చెప్పిండు, మాట్లాడిండు. వాళ్ళు అన్నారు మీరు శిష్యులు అట్లా ఇట్లా అన్నీ చెప్పి మళ్ళా ద్రోణాచార్యుడిని ఉసిగొల్పడానికి ఇప్పుడు వెంటనే యుద్ధం చేసి వాళ్ళందరినీ సంహరించాలి నా మాటలతోని అని ఆ అన్ని మాటలు ప్రలాపనలు చేసిండు. అయితే ఇప్పుడేమో ఆయనకి ఇంతమందిలో ఎవరు కనిపించిన చూడండి, భీష్ముడిని చూస్తేనే నమ్మకం కలిగింది, ధైర్యం వచ్చింది. ఎందుకు? తన సొంత తాత, మరి వారి యొక్క కౌరవ సామ్రాజ్యాన్ని రక్షించడం కోసమే ఆయన భీష్మ ప్రతిజ్ఞ చేసి మరీ నిలబడ్డాడు ఇన్నేళ్ల నుండి కూడా కదా. మరి కాబట్టి ఆయన మీదనే ఇంకా ఇప్పుడు ఆయనను రక్షించుకోవాలి ఇక. ఎందుకు మరి భీష్ముడు ఏమన్నాడు అంటే పాండవులను సంహరించనేను, ఎందుకంటే వాళ్ళు కూడా మనుమలు ఈ వంశానికి వేరే సైన్యాన్ని వేరే రాజులను అందరినీ, ఎందుకంటే మహావీరుడు కదా, కాబట్టి తప్పకుండా యుద్ధం చేస్తా అని చెప్తాడు. కానీ వాళ్ళేమి మేము తాతను చంపము అని చెప్పలేదు కదా ఎవరు కూడా.
మరి భీష్మాచార్యుణ్ణి వాళ్ళు సంహరించవచ్చు, మరి నా వైపు ఉన్న నా మనిషి ఎవరు అంటే భీష్ముడు. చూడండి ఇంతమంది ఉన్నారు అని ఇంత దాకా చెప్పిండు. చివరికి ఏం తేలింది? తన మనిషి ఎవరు అంటే తన వంశానికి చెందిన తన తాతగారి మీదనే కాస్త నమ్మకము ధైర్యము కలిగింది దుర్యోధనునికి. అంటే ఎప్పుడైనా మన వాళ్ళు మనకు అవుతారు కానీ వేరే వాళ్ళు కాదు అంటారు మన పెద్దలు. అంటే మన వాళ్ళతో సత్సంబంధాలు ఉంచుకొని మంచి మాటలతోని మనము ముందుకు వెళ్ళాలి, కలుపుకుని వెళ్ళాలి, అంతేగాని వేరేలాగా మాట్లాడకూడదు, వాళ్ళని దూరం చేసుకోకూడదు, వాళ్ళని గౌరవం ఇవ్వాలి, వాళ్ళకి సముచిత స్థానం ఇవ్వాలి, వినేటప్పుడు పెద్దలు చెప్పినవి వినాలి. మరి వాళ్ళ అనుభవాలను మనము స్వీకరించి మనము ముందుకు నడవాలి. అది అవన్నీ ఏం చేయలేదు. కానీ ఇప్పుడు ఈ యుద్ధ రంగంలోకి చూసిన తర్వాత మాత్రము తనను రక్షించేవాడు భీష్ముడు ఒక్కడే అని తెలిసింది దుర్యోధనుడికి. అందుకని చెప్తూ ఉన్నాడు. ఇంకా ద్రోణాచార్యుడిని చూస్తూ ఉంటేనేమో ఆయనకి విసుగొస్తుంది, ఇవన్నీ ఎందుకు నాకు చెప్తున్నావు ఇప్పుడు ఈ యుద్ధంలో, మరి ఇవన్నీ తెలిసి ఎందుక నువ్వు యుద్ధానికి వచ్చినావా అని అనొచ్చు కదా ఆచార్యుడు కాబట్టి. అందుకోసమని ఆయన ఏం మాట్లాడుతలేడు. అయినా కానీ రాజు కదా, ఈ యుద్ధం సన్నివేశంలో వాదాపవాదాలు చేయడం కూడా కరెక్ట్ కాదన్నట్టు ఆయన ఏమీ మాట్లాడట్లేదట. అప్పుడు ఇంకా ఏం చేస్తాడు ఇప్పుడు? ఈయన చెప్పేంత చెప్పిండు దుర్యోధనుడు, తన అనుమానం చెప్పిండు, మళ్ళా మెచ్చుకున్నాడు, అందరు మనకు కూడా బాగా సైన్యం ఉన్నది అని ఇన్ని రకాలు చెప్పినా ద్రోణాచార్యుడు ఏం సమాధానం ఇవ్వాలి, ఇట్లా చూసిండు అయిపోయాడు, ఏం మాట్లాడుతున్నావు అని. అప్పుడు ఏం చేస్తాడు, ఇంకా ఏం చేయలేడు. ఆ ఉన్న భీష్ముడిని కాపాడుకోవాలి ఇప్పుడు. ఆ భీష్మాచార్యుడిని కూడా కాపాడుకోకపోతే మళ్ళీ నాకే కష్టం కదా అని చెప్పేసి ఆ ఉన్న సైన్యానికి అందరికీ చెప్తున్నారు, మీరు అటు ఇటు ఉండండి, మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, మీ స్థానంలో సుస్థిరంగా ఉండి భీష్ముడి చుట్టే ఉండి భీష్ముడి రథానికి ఏ విధమైన ఇబ్బంది కలగకుండా మీరు రక్షించవాలే అని వాళ్ళ సైనికులకు చెప్పిండు అనమాట. ఇంకా అక్కడికి వచ్చేసింది ఇక ద్రోణాచార్యుడు ఇంకా వినాడు నేను ఏది చెప్పినా కూడా అని తెలుసుకొని, అంటే ఇక్కడ ఇంతమంది ఉన్నారు ఏదో గొప్ప అనుకున్నాడు, నేనే వీరుణ్ణి అనుకున్నాడు, రంగంలోకి దిగినాక తన వీరత్వం ఎందుకు పనికిరాదు అని తెలిసిపోయింది. ఎదుటి వాళ్ళను అండర్ ఎస్టిమేట్ చేసిండు, వాళ్ళకి సైన్యమే ఉండదు, 5 నిమిషాల్లో నేను వాళ్ళను ఓడించేయచ్చు అనుకున్నాడు. కానీ అనుకోని విధంగా వాళ్ళకి అంత పెద్ద సైన్యం కూడగట్టుకోగలిగిన వాళ్ళు అరణ్యంలో ఉన్నా కూడా వాళ్ళకి అంత పెద్ద సైన్యం వచ్చింది. మరి ఇప్పుడు ఆచార్యుడి పట్లనేమో అనుమానం ఉన్నది, ఆచార్యుడు బాణం వేస్తాడా వెయ్యడా, ఎటో కూడా కొట్టచ్చు ఆయనకి ఇష్టం లేకుంటే, ఉండు ఇక్కడున్నా కూడా. కాబట్టి ఇక మరి చెప్పిండు కదా కర్ణుడు, వీళ్ళందరి సంగతి తెలుసు మనకు, వాళ్ళేమో యుద్ధం లేరు ఇప్పుడు. ఇక అందుకని మా తాతనే నాకు దిక్కు, కాబట్టి ఆ తాతను మంచిగా కాపాడుకోవాలి అని తెలుసుకొని సైనికులందరినీ చుట్టూ పెట్టిండట. భీష్మాచార్యుడికి రక్షించండి, మీ పని ఇదే, భీష్ముడిని రక్షించాలి అని చెప్పాడట. మరి తర్వాత భీష్మాచార్యుడు ఏం చేస్తాడన్నది నెక్స్ట్ శ్లోకంలో తెలుసుకుందాం. మరి స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.